భయ్యా మనం లంకలోకి వెళ్తున్నాం లేకపోతే ఏమైనా డిస్కవరీ ఏమైనా కొనుక్కోవడానికి వెళ్తున్నాం, నాకు అర్థం కావట్లేదు భయ్య.
పిలిచి చూడంగానే
ఎందుకు భయ్యా
రాలేదు ఇంకా సినిమా. ఇంకా
జుట్టు ఇలా ఎరబోసుకుని ఇలా ఇలా అనుకుంటున్నాను. జుట్టు ఇక్కడి నుంచి పుల్లాగా రాకుంటుంది.
నడిచేస్తున్నారు, బట్టలు లేవన్నా, ఇంకా జుట్టు గట్ట బట్టలు లేవు, ఇంకా మాకు చేకొచ్చేసింది. ఇంకా నాకు అన్ని కొంచెం జడుపు ఉంటుంది కదా.
అంటే దెయ్యం మీకు అంటే కాదు, అలా కాదురా.
ఎక్స్పీరియన్స్ ఏంటో లేదు.
సాయి తీసుకొచ్చి ఏ ఏం లేదని చెప్పాడు మరి ఆయన.
అదే కదా అన్నాడు.
ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మన ఆంజనేయ స్వామి బొమ్మ లేకుండా అసలు ఊరే ఉండదండి. ఏంటి బాగున్నారా? బాగున్నా. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, నా వీడియో చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో పెడతానండి. ఇండియాలో వచ్చి చాలా పెట్టడం చాలా కష్టమైంది అనమాట, తెలిసిందే కదా మీకు. అన్ని మేము అప్డేట్ ఇస్తా ఉన్నాను. మా బా ఇద్దరు బామద్దులు ఇద్దరు ప్రజలతో కలిసి మేము రావులపాలెంలోని ఏ లంక భయ్య అది నారా లంక వెళ్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు లంక అనమాట అది. ఓకే, అంటే నారా లంక అనమాట. చూసారు కదా, మనకి ఇది రావులపాలెం బ్రిడ్జ్ అంటారు. ఇది మనకి రెండు పాయల కింద విడిపోయి ఒక పాయకి వస్తుంది అనమాట. ఎక్కడ నుంచి గోదావరి ధవళేశ్వరం అటు సైడ్ వస్తుంది అనమాట. సో మనం ఇది చూపిస్తాం, రావులపాలెం బ్రిడ్జ్ చూపిస్తాం అండి. ఇది రావులపాలెం బ్రిడ్జ్ అండి. మా వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు, ఎందుకంటే ఇప్పుడు ఇంది వీడియోలో పడుతుంది పడింది అనుకో, ఇంకో తర్వాత వీడియో వచ్చిన తర్వాత వాయిస్ తెలిసిపోద్దండి. సరే కదా, రావులపాలెం బ్రిడ్జ్ ఇది. ఇది తణుకు నుంచి వస్తే సెకండ్ బ్రిడ్జ్, ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది అనమాట, ఫస్ట్ బ్రిడ్జ్. అది కూడా రావులపాలెం టోల్ ప్లాజా దగ్గరకు వచ్చామండి. మరి ఎంత తీసుకుంటే చూద్దాం. కారు ఆగింది. అలా అలా చేయకూడదండి, అరే అలా అలా చేయకూడదురా బాబు, మెల్లిగా చాలు, అర్థమైందా? దండం పెట్టేస్తున్నా నేను, ఎవరు తెలుసు అనుకుంటా. నేను తెలుసారా? నేను నేను తెలుసా? నేను తెలుసా? నేను తెలుసా? బయట ఎత్తాను మరి, పెట్టేనా? చేయను, ప్లీజ్, నో నో ప్లీజ్. ఇదిగో రే జూమ్ చేస్తున్నా నేను, జూమ్ చేస్తున్నా, ఇదిగో ఇదిగో నిన్నే జూమ్ చేస్తున్నా నేను, ఇదిగో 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 చేస్తాను, అదిగో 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 ఇదిగో. అంటే ఈ రోజు ఏంటంటే ఈ రోజు చిల్డ్రన్స్ డే అనమాట. కుర్రోళ్ళందరికీ మంచి హుషుగా ఉంటుంది. ఇప్పుడు కాలేజ్ స్కూల్లో గేమ్స్ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి మంచి యాక్టివ్గా ఉన్నారు. లక్కీలీ నాకు కూడా వీడియో కూడా బాగా పనికొచ్చే విధంగా కుర్రోడు మంచి ఎనర్జెటిక్గా మంచి యాక్టివ్ యాక్టింగ్ చేశాడు. వద్దు వద్దు అని చెప్పేసి ఈ వీడియో పెట్టిన తర్వాత నిజంగా ఇది అంతవరకు చేరుతుందో చూద్దాం. అంటే రావులపాలెం కదా, హ్యాష్ ట్యాగ్ రావులపాలెం పెడదాం అనమాట. సో ఖచ్చితంగా చేరుతుంది అనుకుంటున్నాను నేను. సో ఇంకేంటైతే ఇంకా మనం ముందు ముందు ఇంకా మంచి మంచి ఎనర్జెటిక్ పర్సన్స్ అయితే మాతో పాటు ఉన్నారు. ఇప్పుడు కాదు, ఒక్క టూ అవర్స్ తర్వాత అయితే ఇంకా మంచి మీకు ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. బ్రహ్మానందం గారు, సునీల్ గారు, అలాగే అప్పుడు ప్రకాష్ రాజ్ గారు కూడా వస్తూ ఉంటారు మా దగ్గరికి. ఏ నన్ను ఆపే ఆపే అంటారు అనమాట ఈరోజు వీడియోలో. ఓకే, నేను మోనార్క్ని, నన్ను కూడా ఆపలేరు, వస్తూ ఉంటారు చూడండి. గైస్ ప్లీజ్ స్కిప్ చేయకండి, లాస్ట్ వచ్చి ఫుల్ ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది ఈ వీడియో మీకైతే. ఓకే, సో మన రావులపాలెం అయితే ఎంటర్ అయిపోయండి. సరే కదా, ఈ నైట్ లో ఇదే ప్రాబ్లం అండి, వీడియో సరిగా రాదు. ఓకే, ఎనీవే కనిపిస్తుంది కదా మీరు తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో కూడా. రావులపాలెం వచ్చేసామండి. ఇక్కడ విందు రెస్టారెంట్ అంట, ఫుడ్ బాగుంటుందంట. సో ఫుడ్ కూడా తీసుకెళ్ళిపోదాం, ఏమంటారు? హాయ్ చెప్పండి. నువ్వు రారాలుగా? Hi hi. ఇదిగో ఈడు ఈడే ఈడే ఈడు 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 మెయిన్ అండి మాకు. ఈడిని ఏం చేయాలంటే ఇప్పుడు మేము ఈ వీడియోలో హైలైట్ చేయాలన్నమాట. చేసిన తర్వాత ఒక పర్టికులర్ పర్సనల్ వాళ్ళు హైలైట్ చేస్తాం మేము. ఉండండి. ఇది కుండ బిర్యానీ ఏంటిది? ఓకో కుండ బిర్యానీ కోసం రెడీ రెడీ చేసి పెట్టినట్టున్నారు. కుండలో కుండ బిర్యానీ కోసం అనమాట. ఇక్కడ Vindu family restaurant and Punjabi dhaba అంట. తెలుగులో ఎందుకు పెట్టాడు, తర్వాత పంజాబీ ధాబా అంటున్నాడు, ఎలా చూద్దాం. మహమ్మదులందరూ కూడా మొత్తం మీద స్టార్టర్స్ ఆర్డర్ పెడుతున్నారు. ఏం తిందామా అని చెప్పేసి ఆర్డర్ పెడుతున్నారు. వెజ్లో రెండు, నాన్ వెజ్లో రెండు చేయండి బాబు అని చెప్పాను, చేస్తారు. సో చూడండి, I love Ravulapalem. So Ravulapalem entrance నుంచి మనకు కోనసీమ అంటే ఆర్చ్ చూసారు, దీని లోపలికి వెళ్ళాలన్నమాట. నారాయణలంక వెళ్ళాలంటే అదే కదా. కోనసీమ అమ్మాయి అని చూసారా, ఇక్కడే అనమాట తందు కూడా. ఈ లోపల నుంచి వస్తారు వాళ్ళు కూడా. Okay, let's go inside. చూద్దాం లంక ఎలాగుందో, శ్రీలంక లాగా ఉంటుందా లేకపోతే మన ఏ లంకలా ఉంటుందో చూద్దాం లోపలికి వెళ్ళి. ఎక్స్ప్రెస్, పల్లి వెలుగులు, వెనకాల కార్లు, చాలా చూడముచ్చటగా ఉందండి రావులపాలెం. జిమ్ అంట, గోల్డెన్ జిమ్. ఈ బాబు ఇది ఏంటి అండర్ వేస్తున్నాడు వీడు, వేస్తున్నాడు వేస్తున్నాడు. నేను చెప్పానండి మా వాళ్ళకి, ఎవరు మార్నింగ్ వెళ్దారా అంటే చీకట్లో తీసుకెళ్తున్నారు వీళ్ళు. అక్కడ ఎలాగ ఉంటుంది అంటే, ఓ ఎవరు సీటు మేము మనోడు కూర్చుంటే మనమే సీటు కూర్చున్నా లేదురా బాబు, ఎవరైనా కొంచెం విచిత్రంగా ఉన్నాడు. ఈ నారా లంక లోపలికైతే వెళ్తున్నాం, ఎంటర్ అయిపోయాం. ఓ బాబోయ్, ఏమో ఎత్తు ఉందంటే బాబా, ఇలా ఉందా. కాకుల ధోరణి కారడివి, చీమల ధోరణి చిట్టడివి.
చూడండి ఎంత వాటర్, నా కాల్ కూడా చూడండి వాటర్ వస్తుంది. సో మనం ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ అందరూ లైట్ కనిపిస్తుంది కదా, అక్కడ కూర్చున్నాం. అక్కడ నుంచి మనం ఇక్కడికి వచ్చాం. వాటర్ చూసారా, ఇదంతా లంక అంటారనమాట. లంక చూడండి, అక్కడ కొంతమంది ఇల్లులు ఉన్నాయి కొన్ని. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో చూస్తే మీకు ఇంత వాటరు, మనం కూర్చున్న వాళ్ళ చోట వాటర్ లేదు లేక, కానీ మార్నింగ్ వచ్చేసరికి అక్కడ మొత్తం వాటర్ వచ్చేదంట. ఇప్పుడు మాతో పాటు కొంతమంది ఇక్కడ రైతులు ఉన్నారనమాట, లోకల్లో వర్క్ చేసే వాళ్ళు. ఈ లంకలోనే వాళ్ళ జీవితాలు ఎక్కువ గడుపుతూ ఉంటారనమాట. వాళ్ళతోనే వాళ్ళ మాటలోనే విందాం అసలు లంకలో ఎలా ఉంటుంది ఏంటనేది. ఓకేనా? ఓకే, ఫైనల్గా మనం నారా లంకలోకి అయితే వచ్చామండి. అక్కడ నుంచి రావడానికి కొంచెం మా కారు వేయలేదనమాట. ఈ మధ్య కొంచెం గోదావరి ఎక్కువ రావడం వల్ల, నెక్స్ట్ పొలాలు అవి దున్నడం వల్ల ట్రాక్టర్లు అయిన వే అయితే లేకుండా పోయింది. అక్కడ నుంచి మ్యాక్సిమం ఒక కొంతమంది మాకైతే హెల్ప్ చేస్తారు, మా ఫ్రెండ్స్ కొంతమంది బైక్ మీద తీసుకొచ్చారు. అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చేసాం అందరం కలిసి. ఇసుక ఇసుక ఇదిగో మీకు చెప్పాను కదా, ఇసుక చూపిస్తాను చెప్పి, ఇగో ఇసుక, ఇదిగో ఇదిగో చూసారా, ఇదంతా లంక అనమాట. ఈ లంక తర్వాత అటుపక్క కొన్ని ఊర్లు ఉన్నాయి. అటుపక్క రావులపాలెం బ్రిడ్జ్ అయితే ఉంది. ఈ ఇటుపక్క రావులపాలెం బ్రిడ్జ్ ఉంది. తర్వాత ఇక్కడ ఏంటంటే లంక, అదేంటంటే ఇలా ఇలా ప్లేస్ ఉంటుంది అనమాట. ఎవరైతే మన చేపలు పట్టుకునేవారు ఏం చేస్తారంటే ఓర్మిల్లు ఇవి వచ్చి నైట్ టైం వచ్చేసి చేప అక్కడ స్టేజ్ స్టేజ్ అనమాట. వల వేసేసిన తర్వాత స్టేజ్ చేసి కొంచెం అక్కడ పడుకోవడానికి కొంచెం ఉంటారనమాట. సరే బాయ్, మీరు ఇక్కడ రండి ఒకసారి.
పడుకుంటా.
ఇంకా మనకి మనతో పాటు ఇగో మన ఏం పేరు బాయ్ మీది?
శ్రీనివాస్ అండి.
ఈయన మా ఫ్రెండ్ సాయాల రిలేషన్ అనమాట. ఇక్కడ లంకలోనండి ఎలా ఉంటుందండి అసలు నైట్ టైం వస్తే?
చాలా బాగుంటుందండి.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఏమన్నా అంటే నైట్ టైం చాలా మంది గో దెయ్యాలు అది అంటారు, ఏమైనా ఉంటాయండి ఇక్కడ?
అంటే మనం కొంచెం జడకూడదు, జడకుండా ఉంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఉమ్.
మీరు ఏమన్నా రియల్
జడి జడితే కొంచెం ఏమన్నా వస్తూ ఉంటుంది.
మొత్తం ఉంటుందండి. రియల్ ఎక్స్పీరియన్స్ ఏమైనా చేశారు మీరు ఇంతకు ముందు ఏమన్నా చేశారు? ఎలా అండి చెప్పండి, మీరు మీ మాటలు చెప్పండి ఎలా ఉంటుందండి?
అంటే కొంచెం తల్లిగా ఉంటుంది, నైట్ తిరుగుతూ ఉంటుంది ఇక్కడ.
తిరుగుతూ ఉంటుందండి.
ఉమ్. అంటే భయంగా చచ్చిపోయిన వాళ్ళు
వాళ్ళు వస్తూ ఉంటారనమాట. ఓకే, మీ కానీ మీరు బాగా
వాళ్ళు ఎవరొకరి మీద పడిపోతూ ఉంటారు.
పడిపోతూ ఉంటారు. ఓకే, మీరు ధైర్యంగా మీరు చాలా అయినా సరే మీరు ధైర్యంగా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారంటే మేము చాలా హ్యాపీగా ఫీల్, ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ అనేది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఉమ్. అందుకే సార్. ఉమ్.
సార్ వద్దండి బాబు, మీరు నన్ను బ్రదర్ అని చాలు, ఎందుకంటే సాయి అంటే okay Okay bro bro అనండి.
Okay bro, okay bro.
ఒకసారి మీరు ఇక్కడ ఏం ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు?
నేను చిక్కుడు వ్యాపారం చేస్తాను.
చెకోడి వ్యాపారం. ఓకే, ఎలా ఏ అంటే మీరు ఎక్కడెక్కడ మీరు ఇస్తూ ఉంటారు చెకోడి వ్యాపారం? మీ ఊర్లోనే చేస్తారా?
చిక్కుడు వ్యాపారం మా హోల్సేల్కి అప్పచెప్తాం.
హ్మ్. హైదరాబాదు.
ఉమ్, అలా పంపిస్తారు.
లంక.
నారా- నారాయణ లంక. ఓకే, ఇది వచ్చేసి రావులపాలెం డిస్టిక్ అండి ఇది.
నారాయణ లంక. హ్మ్.
రావులపాలెం.
కపిలేశ్వరం మండలం.
ఆ, ఓకే ఓకే. ఆ, ఇప్పుడు మేము అందరూ ఇలా వచ్చాం కదా, మీరు మాతో పాటు వచ్చి మీరు వెళ్ళిపోతామన్నా సరే వద్దండి, ఇక్కడ నైట్ టైం చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మీరు మాతో పాటు ఉన్నందుకు చాలా thank you very much అండి.
హ్మ్. హ్మ్.
ఆ, కానీ దెయ్యం కోసం ఇందాక ఆ- ఆ గురు ఆ గురుగారిని రమ్మంటారా? వస్తారా లైన్లోకి లారా?
వస్తారు. వస్తారు.
వస్తారా? ఒకసారి రమ్మని చెప్పండి ఆయన కూడా.
రానయ్య, అన్నయ్య.
ఎందుకంటేనండి ఆయన ఒక చెప్పిన ఎక్స్పీరియన్స్ అయితే మాకు దెయ్యం కోసం అయ్యి బాబు బుర్ర పాడైపోయిందండి బాబు.
ఆ!
ఇక్కడ వరకు మీరు చాలా మా హెల్ప్ చేశారు.
ఆ!
ఇక్కడ వరకు వచ్చేసాం కాబట్టి జాగ్రత్తగా మేము రిటర్న్ అయిపోతాం, మీరు వెళ్ళిపోండి.
ఆ! వద్దన్నా, కొంచెం మేము ఉంటాం. మీరు వెళ్తామంటే కొంచెం కష్టమైపోద్ది. మేము మీరు అన్నీ అవ్వాక మిమ్మల్ని మేము తీ
అసలు నాకు దెయ్యాల గురించి అయితే భయం గట్రా ఏం లేదు, నువ్వు ఆ రకంగా అయితే ఫీల్ అవ్వద్దు.
అన్నా దెయ్యాలు కానీ నీకు నీకు జడుపు నీకు జడుపు లేదన్నా.
మా ఆ, ఆ,
నాకు మామూలుగా నాకు తెలుసు కాబట్టి మామూలుగా చెప్ మీకంటే కొత్తోళ్ళు కాబట్టి ఎవరికి జడుపు ఉండదన్నా.
ఓకే.
ఇక్కడ అనుభవించి ఉన్నాను కదా నేను.
ఉమ్, అదే సరే, మీ
నాకు అన్నీ కొంచెం జడుపు ఉంటుంది కదా.
అంటే కా అలా కాదురా, సాయి తీసుకొచ్చి ఏ ఏం లేదని చెప్పాడు మరి ఆయన.
ఎక్స్పీరియన్స్ ఏంటండి అయితే ఇక్కడ? ఆ, అదే కదా అన్నాడు, నాకు అదే అర్థం కావట్లేదు.
ఎవరు ఏం తీసుకొచ్చినా అది తప్పన్నా. అది మేము ఇక్కడ అన్నీ అనుభవించేస్తున్నాం.
ఉమ్,
అనుభవించడం వల్ల కొంచెం తేడా వచ్చేస్తుంది అది.
ఓకే.
మిమ్మల్ని వదిలేసి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మా గురించి వచ్చారు ఇక్కడికి.
అవునవును మీరు ఎస్.
మా తమ్ముడు గురించి నేను వచ్చాను. మా తమ్ముడు ఉన్నామని మా తమ్ముడు వాళ్ళ మా వల్ల వాడు వచ్చాడు, నన్ను కేకేసాడు, నేను తీసుకొచ్చాను, నేను వచ్చాను.
అవును.
మిమ్మల్ని మమ్మల్ని వెళ్ళిపోమంటే మా ఇద్దరిని మీరు వదిలేసి మిమ్మల్ని ఎక్కడ వెళ్ళిపోతాం?
అంటే మా కారు ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ పెట్టాం కదా, వెళ్ళిపోతాం.
ఓ టూ కిలోమీటర్స్ మీరు నడిచి ఇక్కడి నుంచి గోదావరి రోడ్డు నుంచి నడిచి వెళ్ళాలని మీకు ఎంత కష్టం అయిపోతుంది.
ఏముందన్న ఇక్కడ అంత భయపడతాకి?
ఎంత భయపడతా కన్నా మీరు నడిచి వెళ్ళాలి కదా.
అవును అంతే.
అడుగేస్తే అడుగు పక్క తప్పిపోద్ది అక్కడ అన్న.
ఇక్కడి నుంచి
ఓహో, ఎంత రిస్క్ ఉంది ఇక్కడ.
మీరు లిసుగు లేకపోతే మీరు ఎలా వెళ్ళిపోతున్నారన్నా?
ఏ దారికి వెళ్ళిపోతారో మీకు తెలదు.
అవునా?
ఎలా వెళ్ళిపోతారు? లిసుగు లిసుగు అడుగు ఎత్త అడుగు ఇప్పుడు మనం వెళ్తాకే కష్టం అయిపోద్ది ఇప్పుడు అన్న.
ఉమ్.
ఇప్పుడు మనం వెళ్తా
ఆ, అదండి ఇప్పుడు ఇప్పుడు నైట్ టైము ఈ ఈ రూట్లో వెళ్తే ఏదన్నా ఉంటాయండి అదే?
అన్నా బోలు ఎన్ని ఉన్నాయి పబ్బులేక నేను చూశానన్నా.
ఆ,
చెట్టు కింద మామూలుగా చిన్నప్పుడు నా చిన్నప్పుడే నేను పబ్బులేక దెయ్యాన్ని నేను చూశాను చూశాను.
చూసారా?
పబ్ ఎలాగంటే అన్న, చిన్నప్పుడు మా నాన్న మూడు నాలుగు గేదెలు ఉండేవి అన్న మాకు.
ఎ- ఎ- ఎలా అండి, ఎలా చూసారండి మీరు? అంటే ఎక్కడ? ఆ, ఆ,
నాలుగు గేదెలు ఉంటే మామూలుగా నేను ఇంటికాడగా పాలు ఇచ్చే మామూలుగా పొద్దున్న గడ్డిపప్పు మెరక మీద గేదెలు లంకలు ఉంటాయి.
ఉమ్,
పాలు ఇచ్చేసి పాలు పితికి మెట్ట మెట్ట పెద్దల గడ్డి మొప్ప పెట్టుకుని భోజనం తినేసి గడ్డి మొప్ప పెట్టుకెళ్తా అక్కడ మోయలేక చెట్టు కింద ఆడేసాను అన్న.
ఆ, ఆ, ఆ,
కొబ్బరి చెట్టు కింద ఒడ్డు కింద, ఆ ఒడ్డు కింద పాడేస్తే ఆ ఒడ్డు కింద ఆడేస్తే కొబ్బరి బొండం పడ్డ చెవుండి వచ్చి చెవుండి వినిపిస్తే చెట్టు కింద వెళ్ళి కాయ ఒంగుని ఇలా తీస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీస్తుంటే ఏదో నల్లగా అంది, ఏంటి ఇలాగ అందని ఇలా చూసిందన్న. ఇదేంటి బాబు ఇలా ఎంత నల్లగా అందని చూసాను. చూడండి మళ్ళీ దాని కాయ వదిలి పరిగెత్తి వచ్చాను. బాబు అదే బాబు పెద్దగా ఉంది నల్లగానని వచ్చాను.
మా తమ్ముడు గట్రా ఉన్నారన్న.
ఆ! ఓకే.
ఆ! మా తమ్ముడు గట్రా ఉంటే ఒరేయ్ ఇద్దరు ఆడపిల్లలు చిక్కుడు పొదలు కాపలా కాస్తున్నారు చిక్కుడు పొదలకి.
ఇంకో ఇద్దరు లేడీస్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి అవి అవి అక్కడ ఏదో నల్లగా ఇలాగ ఉంది వృక్షం కింద, అది ఎలా చూస్తుంది కొబ్బరి బొండకి వెళ్తుంది ఏంటి రాండే అని కేకేంది.
హ్మ్.
వీళ్ళు వచ్చారండి. మళ్ళీ వీళ్ళు వచ్చి ఇలా బాబు అది వచ్చేస్తుంది బాబు అని వాళ్ళకి ఇలా వెళ్ళకుండానే అదే తిరగబడి పరిగెత్తేసారండి. పరిగెత్తేస్తే ఇంక మళ్ళీ ఇంకెందుకులని వాళ్ళు వెళ్ళినప్పటికీ ఇంకేముంది పరిగెత్తేసారు. మళ్ళీ వెళ్ళాను, ఇలా నిలబడి నడిచి వచ్చేస్తుంది అది.
మామూలుగా
ఇంకా ఇంకా పని
హ్మ్.
మామూలుగా మా అన్నయ్య అయినప్పుడు
అవ్వలేదు. ఇంకా
అండి.
మేము పిలిచి చూడంగానే జుట్టు ఇలా ఎ- ఎరబోసుకుని ఇలా ఇలా అనుకుంటుంది.
ఇంకా ఆగలేదు ఇంకా సినిమా ఇంకా అది
జుట్టు ఇక్కడి నుంచి కుళ్ళాగా దాకా
నడిచి వచ్చేస్తుంది. బట్టలు లేవన్నా, ఇంకా జుట్టు గట్ట బట్టలు లేవు, ఇంకా మాకు చేకొచ్చేసింది. ఇంకా
అంటే దెయ్యం మీకు బట్టలు లేకుండా ఓన్లీ జుట్టుతోనే అలా కనిపించిందన్నమాట. ఓ జుట్టు న- నగ్నంగా ఒంటి మీద ఏం లేకుండా.
ఓ అన్నా మామూలుగా
ఏమి లేదు, ఏమి లేదు.
జుట్టు ఒకటే, కొళ్ళుకేమో తెల్ల, ఈ కొళ్ళు కాడ తెల్లగా ఇది ఒకటే అంతే.
నడు వయసులో చచ్చిపోయింది ఆవిడ.
ఆ!
నడు వయసులో
నడిమేసి చచ్చిపోయిందా?
ఎప్పుడు తెచ్చు మనకు తెలదు ఇంకా ఇవన్నీ మనం మనం అనుకోకూడదు కానీ ఇవన్నీ తెలదు.
ఉమ్, నడు వయసు. అది ఇంకా ఆ చేలో ఆ చేలో ఉంది.
హ్మ్.
కానీ మాకు అదే టార్గెట్ అనిపించింది అన్నమాట.
పబ్బులని కాదు ఇంకా ఇంకా అనిపించింది అది. ఇప్పుడు మనం మన పెన్షన్లు ఇక్కడ దాకా వచ్చారంటే మనం మనల్ని బయటికి మనం అప్పచెప్పాలి.
నిజంగానే మే
అందులోకి కొంతమంది కొంత
ఆ! అదేలెండి.
మనము వాళ్ళని మన పలానా ఊరు నుంచి ఈస్ట్ గోదావరి నుంచి వచ్చారు మనకి, మన తూర్పు గోదావరి వచ్చారంటే మనం వాళ్ళని అప్పచెప్పి ఈస్ట్ గోదావరికి సీటుగా పంపించాలని అంతవరకు మన బాధ్యత మనది అంతు.
మరి సేఫ్‌గా పంపించాల. ఆ! అదేనండి. ఆ! అదే. మా బామ్మ చెప్తానండి వెళ్ళిపోతా వెళ్ళిపోతాను, నాకు భయం వేస్తుంది ఇంకా ఎలా వెళ్ళిపోతాడు బాబు ఆ, ఇలా ఉంట- ఉన్నప్పుడు అని చెప్పి నేను
అది. నేను అందుకన్నాను కదా, ఇటు ఇప్పుడు తూ ఈస్ట్ గోదావరి నుంచి తూర్పు గోదావరి వచ్చారంటే నేను పంపకూడదు.
నా- నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు బాబు, ఎందుకంటే అలాంటివి ఏమి ఉండవు. క్యాజువల్గా అనుకో అంటున్నారు అనుకుంటున్నాను.
అవన్నీ ఉన్నా మనం పంపాలి కదా.
కేవలం నువ్వు కేవలం ఉన్నట్టు నువ్వు చూస్తావు ఏంట్రా?
ఇప్పుడు మనం వెళ్తాకే ఇప్పుడు కష్టం మనకన్నా, మనం ఇప్పుడు మనం
నాకైతే ఆహా, ఇది ఇలా ఇలా వచ్చేటప్పుడే కనబడాలి కదా, లేదు కదా.
బ్రో అలా కాదు, బ్రో అలా కాదు, బ్రో అలా కాదు, మనం
వెళ్తాకే కష్టం మనకే, ఇప్పుడు మనం వెళ్తాకే కష్టం. ఇప్పుడు ఇప్పుడు మన బండి ఇప్పుడు ఎక్కడ పెట్టామో మనకు తెలదు. ఇప్పుడు ఆ బండి
తెలదు, అదే కరెక్ట్ కదా.
బ్రో అలా కాదు. ఇప్పుడు మీరు ఏదో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఏదో చెప్పేస్తే మీరు
ఎత్తుకుంటాకే కారు ఎక్కడ ఉందో ఆ దేవత మనం చూస్తే చిత్తం తల్లి ఉంది అన్నా,
ఉమ్.
జరగదు.
మన లంకలో చిత్తం తల్లి ఉంది. ఆ చిత్తం తల్లి అంటే వెళ్దాం వెళ్దాం మనం ఎన్ని జాలు తిప్పలాడాలి,
అంటే అంటే ఇదివరకు అక్కడ గుడి గట్ట ఏముండేది కాదు.
ఉమ్.
ఎన్ని వస్తాయి.
అంటే ఇప్పుడు అంటే గుడి గట్ట వచ్చి
గుడి వచ్చింది,
అది అది
కొంచెం ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చింది.
అది
దానివల్ల ఇదివరకు లైట్లు గట్ట ఏముండేవి కాదు, కరెంటు గట్ట తక్కువ, లైట్ బోర్డులు గట్ట తక్కువ వెలిగి.
ఉమ్. మేమందరం కూడా వచ్చినప్పుడు ఆ గుడి సత్యమ్మ తల్లి గుడి దగ్గరే బండి ఆపేసి దండం పెట్టుకుని లోపలికి వచ్చాం అనమాట.
అది వచ్చావు.
అది కరెక్టే, కరెక్టే బ్రో.
ఎందుకంటే దేవుడు అనేది ఏదైనా సరే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నమాట.
ఆ తల్లే కాపాడుతుంది మనల్ని.
మన దేవుడు ఉంటారు మనకి
ఇప్పుడు మనం బండి
మనం
ఎప్పుడు కూడా.
ఇప్పుడు మన బండి ఎక్కడ
ఇంతవరకు వచ్చామంటే అదే సత్యం తల్లి కాబట్టి.
ఆ, అదే.
మన తెలియంగా మన బండి ఎక్కడ ఎవరైనా సరే ఇప్పుడు మనం ఉన్నాము, మనం ఎంతమంది ఉన్నాం, ఎంతమంది ఎవరైనా బండి కాడికి వెళ్ళి కరెక్ట్గా ఫోన్ చేయమన్నా ఎవరైనా సరే ఎవరైనా వెళ్ళి ఉంటే వెళ్ళలేడు మనిషి, వెళ్ళలేడు.
ఉమ్. వెళ్ళాడు అది.
ఎన్ని కత్తాకుండా మన పక్కన బోల్డు కత్తన్న అది ఆ సమస్య లేదు అందులో మన లంకలో.
అదేలేండి, మీ మీరు చెప్పింది. ఆ, అదేలేండి, చాలా అర్థమైంది మాకు. అంటే మా మేము మీ ఏజ్లో కన్నా మేము చాలా చిన్నోళ్ళం. సో మీరు మాతో ఉండడం చాలా హ్యాపీగా ఉంది.
అది మరి అందరూ మీరు వచ్చారని
So okay, thank you very much అండి. తర్వాత ఆ, తర్వాత మన భయ్య శ్రీనివాస్ ఉన్నారు కదా, చొగోడీల వ్యాపారం అంట. భయ్య, మీ చొగోడీల కంపెనీ మీ పేరేంటి? మీ చొగోడీల వ్యాపారం?
శ్రీనివాస్.
శ్రీనివాస్ చొగోడీలు, ఇక్కడ మన
ఆ.
ఆర్లంక
నారాయణ లంక, నారాయణ లంక.
నారాయణ లంక. ఈయనకంటే ఒక ఆశ అయితే ఉందండి. ఏం చెప్పండి భయ్య, మీ మీ చొగోడీలు ఎవరు తినాలనుకుంటున్నారు?
చెప్పండి భయ్యా.
పవన్ కళ్యాణ్.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మన పిచ్చి
మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆయన అంటే పిచ్చి నాకు.
మా నాన్నకి రావాలని కోరిక.
ఆయన ఆయన స్టేటస్ డైలీ పెడతా ఉంటాను నేను.
పెడతాం.
ఆయన అంటే నాకు ఇక్కడ కాదు, మొత్తం గుండెలన్నీ నింపేసుకున్నాను.
ఎందుకు
ఆయన ఒకసారి
చెప్పండి చెప్పండి
నా సెక్యూరిటీ ప్యాడ్లు మొత్తం ఆయన పంపాలని కోరిక.
కోరికంట. ఓకే భయ్యా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ అయితే ఎవరు ఉన్నారో నేను హ్యాష్ ట్యాగ్ అయితే చేస్తాను. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీరు ఆయన షేర్ ఆయన దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మన నారాయణ లంక మన ఎక్కడంటే మన రావులపాలెం దగ్గర చాలా బాగుంది.
ఆ వీడియో నాకు కొంచెం వచ్చి చేయాలి.
పెడతానండి, మీకు వీడియో పెడతాను. ఆయన కూడా వీడియో పెట్టమంటున్నారు. ఓకే ఓకే శ్రీ ఈ వ్యాపారం చేసే శ్రీనివాస్ గారు,
నేను చెప్తాను ఆ వీడియో అన్న వీడియో ఆపేయాలి.
మా మెగాస్టార్ మా మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి ఫ్యాన్స్ అయిపోయాం.
ఉప్పాల శ్రీనివాస్ గారు అంట, ఫ్యాన్స్ అయిపోయారంట. Okay, thank you very much అండి. నిజంగా ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ టైంలో మేము ఈ టైంలో అంత లోపటి నుంచి ఇక్కడ రావాలంటే చాలా భయం వేసిందండి.
Thanks అన్న, thanks అన్న.
ఒక వీడియో కూడా చేశాను నేను. అసలు ఆ రూట్ చూస్తే నాకు నిజంగా చెప్పాలంటే ఒక రకమైన భయం అయితే కలిగింది నాకు. మీరు రావడం వల్ల చాలా నాకు భయం కూడా పోయింది.
మా కోనసీమ మా కోనసీమ గోదావరి.
మీకు కోనసీమ అమ్మాయి తెలుసా? మీకు కోనసీమ అమ్మాయి అని చెప్పేసి వీడియో చేస్తూ ఉంటారు. ఆవిడకి కూడా చెప్తాను మీకోసం, ఆవిడకి కూడా వీడియో పంపిస్తాను.
ఆ!
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మీ దగ్గర రీచ్ అయ్యేదాకా నేనైతే నేనైతే మాక్సిమం హెల్ప్ చేస్తాను.
చెయ్యి కొంచెం మా
ఓకే ఓకే
మాది కోనసీమ.
ఊరు నేను చెప్తాను. దా- ఆ వీడియో నాకు ఉంటుంది. నా వీడియో పెట్టిన నేను చెప్తాను అలాగే.
ఖచ్చితంగా చేస్తానండి. Thank you thank you very much. Okay guys, అర్థం అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఈ లంకకు వచ్చాం. ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అయితే మనకి మన శ్రీనివాస సతీష్ అయితే ఇచ్చారు మనకి. ఎలాగైతే నైట్ టైము ఎలా ఒంటరిగా వచ్చినప్పుడు ఇక్కడ ఎట్లయినా ఒక నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎలా ఉంటాయో వాటికి పాజిటివ్ ఎనర్జీ అనేది మన దేవుడి ద్వారా మనకు కలుగుతాయని చెప్పేసి వాళ్ళు చెప్పడంలో చాలా ఒక రకమైన అనుభూతి అయితే నాకు కలిగింది. సో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ అని ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఓకే, సో చాలా ఎక్స్పీరియన్స్ అయితే చేసామండి. అయ్యి బాబోయ్, వాళ్ళు చెప్తూ ఉంటే మాకే భయం వేసింది. ఇవన్నీ మా ఫ్రెండ్ చెప్పలేదు, మాకేం లేకపోతే రా అసలు. కానీ నైట్ టైము ఈ నారాయణ లంకలో ఒక ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ మధ్యలో మనకి గ్రామ దేవత ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చేటప్పుడు ఆవిడ కూడా చూపిస్తాను మీకు. సత్యం తల్లి అంట ఆయన, ఆవిడ కూడా చూపిస్తాం. వెళ్ళేటప్పుడు ఆవిడ కూడా దండం పెట్టుకు వెళ్ళిపోతాం. ఓకేనండి. మా వాళ్ళు వెళ్తున్నారు చూడండి ముందు, అదే చూడండి ఎంత ముందుకు వెళ్ళిపోయారు చూడండి. భయాలు లేవు వాళ్ళకి అసలు, భయాలు లేవు. భయం పుట్టిందా, భయం వాళ్ళు పుట్టిందా భయం పుట్టినట్టుంది. భయం పుట్టి వాళ్ళు పుట్టిందా భయం పుట్టినట్టుంది కదా. ఒక్క బండి వేసుకొచ్చాం, ఒకరిద్దరు ఉన్నారు బండి మీద, ఇద్దరు, మేము ముగ్గురు ఉన్నాం ఇక్కడ మొత్తం. చూసారు కదా, ఒకరినొకరు సింగిల్గా అయితే రాకండి ఈ ఏరియాకి. ఇక్కడ ఏదో సంథింగ్ ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా ఉందని అంటున్నారు. సింగిల్గా రాకండి నైట్ టైం అయితే. మేమైతే ఖచ్చితంగా మేమైతే ఒక ఎక్స్పెరిమెంట్ చేయడానికి వచ్చాం అనమాట. ఎలాగుంటే చూపిద్దామని లోకల్ వాళ్ళతో మాట్లాడించి. వాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ.
సరే కదా ఆవులు, ఎందుకంటే ఇక్కడ అన్ని పంట పొలాలు, ఇక మొత్తం పొలంలో అన్ని పెట్టుకుంటారు అనమాట ఇక్కడ ఆవులు. చూసారు కదా క్యాబేజీ తోట భయ్యా చూడండి,
క్యాబేజీ కాదు కాలీఫ్లవర్.
ఇది కాలీఫ్లవర్, క్యాబేజీ కాదు భయ్యా, ఇది కాలీ భయ్యా. మనం చూడండి ఇక్కడ నైట్ టైంలో మనకి కాలీఫ్లవర్ అయితే దొరికింది చూడండి, ఎంత కాలీఫ్లవర్ తోట అనమాట. అదిగో ఓకే అంతా మా సత్యం తల్లి మమ్మల్ని బాగా తీసుకొచ్చామా.
ఇదయ్యా అలాగే మా ఇంటి దాకా తీసుకెళ్ళారు.
సత్యం తల్లి వల్ల మనం చాలా ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడ వరకు వచ్చేసామండి. ఇలాంటి దేవుళ్ళు ఉన్న వల్లే మనం ఇట్లా ఉంటున్నాం. జై సత్యం తల్లి. చూసారు కదా సత్యం తల్లి గుడి నారాయణ లంకలోనండి. అమ్మవారు మనల్ని ఎంతో వాళ్ళ చల్లని దీవెనలతో మనకి ఈ వీడియో అయితే మనం కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇగో సత్యం తల్లి. సో సత్యం తల్లి వీడియో చేయడం జరిగింది. అమ్మ అమ్మగారిని మనం మొక్కుకోవడం కూడా జరిగింది. అమ్మ మమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చామని. సో ఇంకా ఈ వీడియో ఇప్పుడు అయిపోతుంది. మా వాళ్ళు బయలుదేరిపోయిన టైం అయితే టెన్ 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 ఫిఫ్టీన్ అవుతుంది. సో చాలా రిస్క్ చేసి మా ఫ్రెండ్స్ అందరూ కూడా నా కోసం ఎంత దూరం వచ్చినా చాలా thanks అని చెప్పాలి. హైవే మీదకి వెళ్ళిన ఇంకొక లాస్ట్ క్లిప్ తీసి ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తాను. లాస్ట్ స్కిప్ చేయకూడదు ప్లీజ్. Thank you.